నమస్తే అమ్మా.
సంవత్సరాల నుంచి
ఎగ్జాంపుల్ చూసాడు, పది వందల తొంభై రూపాయలు ఇప్పటికి ఇది అయిపోయింది, ఇరవై వేలు అయిపోయింది.
ఈ గ్రామం శ్రీనివాస్ గారు మళ్ళీ కాల్ చేస్తాను.
అట్లా ఇవన్నీ అంటే చాలా ఉన్నాయి. ఆ, ఇవన్నీ చేసాం. అందరూ పోరాటాలు.
ఇవన్నీ అప్పుడు నేనే.
అప్పుడు పంచాయతీకి ఆ, ఆ, జరిగిన అన్యాయం ఒక సబ్జెక్టు. ఇప్పుడు కంటిన్యూషన్ జరుగుతున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే హౌస్ ట్యాక్సెస్. ఈ హౌస్ ట్యాక్సెస్ ఎందుకంటే బ- ఒక ఒక పదిహేను వేలు పన్నెండు వేల రూపాయలు చే- ఉద్యోగం చేసుకునే వాళ్ళే ఇక్కడ ఎయిటీ పర్సెంట్, ఇరవై వేలు లోపు వాళ్ళే ఆ, సంపాదన ఉండేవాళ్ళు. వీళ్ళందరూ ఊళ్ళో పొలం ఎకరం అమ్ముకున్న ఏదో అమ్ముకున్న ఇల్లు ఒక స్టైర్ వేసుకుంటే వాళ్ళకి ఏదో మూడు వేలు నా- మామూలు రీజనబుల్లో ట్యాక్స్ అయితే కట్టుకోగలుగుతారు. అంటే ఇరవై వేల రూపాయలు ట్యాక్స్ పడిపోయింది అంట. పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేలు దాకా పడినాయి వాళ్ళకి. సాధారణ పీపుల్కి. మంచి హై క్లాస్ వాళ్ళకంటే వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉంటారు, వాళ్ళు ఎంతైనా కట్టుకుంటారు, వాళ్ళకి సమస్య లేదు. ఆ మిగతా వాళ్ళందరికీ మిగతా మేజర్ పంచాయతీల్లో ఉన్నది వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది హనుమాన్ జంక్షన్లో ఎనిమిది వేలు దాకా కడుతున్నారు పదకొండు వందల అడుగు ఫ్లాట్కి. ఇక ఒక పదకొండు వందల అడుగు ఫ్లాట్కి ఎనిమిది వేలు పైన కడుతున్నారు, ఎనిమిది వేలు పైన తొమ్మిది వేలు చిల్లర కడుతున్నారు, ఆ, తొమ్మిది వేలు చిల్లర కడుతున్నారు.
తొమ్మిది వేలు చిల్లర, తొమ్మిది వేల నుంచి పదివేలు.
మేజర్ పంచాయతీల్లో ఎక్కడైనా సరే మూడు వేల ఐదు వందల నుంచి హైయెస్ట్ బాగా క్లాస్ అయిన అపార్ట్మెంట్ అయితే ఫ్లాట్లు అయితే నాలుగు వేల ఐదు వందల దాకా ఉంటాయి హైయెస్ట్. అది మాకు ఆ రీజనబుల్లోకి ఇవన్నీ లాక్కు రావాలి. ఇవన్నీ కొంచెం త్వరగా మీరు చేసి పెడితే, ఎందుకంటే ఐదారు కోట్ల రూపాయలు పెండింగ్ కూడా ఆ, మాకు రీజనబుల్ ట్యాక్సెస్ కావాలమ్మా.
ఇక్కడ మూడు వేల
ఇది ఎన్ని రోజుల్లో మాకు సుమారుగా ఇది ఆ,
నేను ఒక టీమ్నే వేసుకున్నానండి.
Okay.
I brought my team, almost six seven members తోటి ఒక టీం వేసుకున్నాను.
ఆ,
ఎందుకంటే ఒకరే చూస్తూ ఉంటే it will be delayed and almost ten years ఉంది.
ఆ,
అవును అవును
Two thousand thirteen to twenty five అంటే అది లెస్ పీరియడ్ కాదు, ట్వెల్వ్ ఇయర్స్ ఉంది.
అవును సిక్స్ అవును.
ఆ, దగ్గర ఇయర్లీ అంతే.
సో ఫస్ట్ వేసినప్పుడు ఉన్న ట్యాక్స్ ఇది ఏదైతే మనకు పదహారు వందలు తేలిందో దాన్ని యాక్చువల్లీ ఒరిజినల్గా ప్లింత్ ఏరియా ఉంటుంది.
ఎస్.
ట్యాక్స్ అసెస్మెంట్ చేస్తే ఎంత యాక్చువల్గా ఉండాలి, దాన్ని ఎంత అబ్నార్మల్ వేశారు, that is a variation.
ఉమ్.
So ఇప్పుడు దాన్ని మనకి ఎప్పుడు ఎన్హాన్స్మెంట్ అయింది, రీఅసెస్ అయ్యింది, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇటు ఉంటుంది, లేదు or otherwise every year five percent of ఇది చూసుకుంటే ఇప్పుడు ఎంత ట్యాక్స్ అవ్వాలి అనేది it's all I should have in a calculation. If at all ఇప్పుడు ఏదన్నా ప్లస్ అడిషనల్ ఫ్లోర్స్ ఏమన్నా ఉన్నాయా లేదా,
అవును.
అడిషనల్గా ఆ ఆ రోజుకి ఈ రోజుకి ఏమన్నా మా చేంజెస్ ఉంటా ఉన్నా
ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నాయా అనేది. Even I want go with an advance technology only. Rovers తెచ్చుకుంటాను, తెచ్చుకుని ఒకసారి చెక్ చేసుకుంటాను. I will have a team of surveying people also.
ఏం లేదమ్మా,
మిగతా మేజర్ పంచాయతీల కంటే మాకు ఒక వంద రూపాయలు తక్కువ ఉండేటట్టు.
Finish చేసుకుంటాను.
ఎందుకంటే ఇది మిగతా పంచాయతీలు పంటలు ప- మంచి పంటలు పండే ఏరియాలు ఇప్పుడు
ఇక్కడ
అంటే మీకు బేస్ అనేది ఒక జీపీ రిజల్యూషన్ ఉంటుంది.
అవును అవును.
ఉంటుంది.
ఆ బేస్ రిజల్యూషన్ స్టేట్ నార్మ్స్ కి కంప్లీట్లీ డిఫరెంట్ గా ఉందా? ఉంటే అలాంటి జీపీ రిజల్యూషన్ కూడా we can propose for.
ఇప్పుడు దానికి
అంటే ఇది ఎప్పుడో లాంగ్ పెండింగ్ ఇష్యూ కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే ఫలానా అనేది ఏదైనా డేట్ ఫిక్స్ చేసుకుంటే బెటర్ ఏమో.
Unless until I go depth into the subject, ఈ రోజు చూస్తే కానీ నాకు అర్థం కాదు. పన్నెండు సంవత్సరాలు కదా, అంటే వన్ ఇయర్ అనుకోండి, I could have
అవును.
yeah true yeah
tell twelve years back. And moreover there are so many, అంటే రిజల్యూషన్స్ చెక్ చేసుకోవాలి, అసెస్మెంట్స్ చూసుకోవాలి, గవర్నమెంట్ అప్పుడు నుండి మెమోస్ ఏమి ఇచ్చారో చూసుకోవాలి. ఆ, చాలా వరకు
అంటే సుమారుగా సుమారుగా అంటే రోజుల్లో పడుతుంది.
అంటే వేగుండ రాము గారి దగ్గర కొన్ని రిపోర్ట్లు ఉన్నాయి అంటున్నారు కదా మేడం, అది చూస్తే
ఆ, చూస్తాను నేను
అది చూస్తారు.
మీకు కొంతవరకే ఎర్లీగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
కంపల్సరీ చూస్తాను. ఆ- ఆ- అదే బేస్ అవుతుంది నాకు. అదర్వైజ్ I I can't start with
రోజులు పడుతుందా, వీక్స్ పడుతుందా, నెలలు పడుతుందా?
నెలలు పట్టదులేండి.
కొంచెం Okay, one month below, one month లోపు.
Fifteen to twenty days, one month బిలోలో I will definitely finish.
ఎందుకంటే six six C R, five C R, six C R pending ఉండిపోయినాయి అమ్మ. ఇప్పుడు ఎవరు కట్టాలా అందా?
అవును, మొన్న కట్టమంటే కూడా నేనేమి అంత ప్రెషరైజ్ ఏమి కూడా చేయలేదు.
అదే నీకు తెలుసు. ఇప్పుడు అందరూ కూడా కట్టేటట్టే అవేర్నెస్ కూడా, మిగతా బ్యాలెన్స్
ఓకే, అది సాల్వ్ చేద్దామనే చెప్పాను నేను.
కూడా
కట్టాల్సింది కూడా అవేర్నెస్ మేమే తీసుకొస్తాం.
జనం కూడా డిజిటల్
ఓకే,
పంచాయతీ బతకడం కోసం ఇమీడియట్గా కట్టేమని అందరికి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి అది ముందర పంచాయతీకి వచ్చేటట్టు మేము చేస్తాం.
వస్తున్నారు కదా, ఎంత టైం పడుతుంది అనే దాన్ని.
అవి కూడా
ఎప్పుడైతే మనం
మేము ట్రై చేసాం. పబ్లిక్ నుంచి మాకు వచ్చినాయి, రిక్వెస్ట్ చేశారు, తగ్గించడానికి ఏమన్నా అయిద్దేమో ట్రై చేయండి అన్నారు.
ఉమ్, చేశారు.
మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టడం అనేది జరిగింది.
ఈ పీరియడ్లోనే we'll finish it off. And arrears కూడా ఎలాగో ప్రామిస్ చేస్తా ఉన్నారు కాబట్టి ఎంత ఉందో అంత కూడా మనం ఫినిష్ అప్, కొంత ఇన్కమ్ వస్తుంది. You can take up good work also.
Okay, thank you.
I start up నా వర్క్ చేస్తాను.
ఓకే ఓకే ఇంకా అడగాల్సిన రోజులే ఒక ఒక మెయిన్ పాయింట్ ఏమైనా ఉంటే చెప్పండి ఈవో గారు. ఆ, ఏమ్మా మీరు మాకు సలహా చెప్పండి.
ఏమండి డ్రై రమేష్ గారు డ్రైనేజ్.
అంటే మ- ఇంకేం అడగ
బాపులపాడు గ్రామ పంచాయతీలో రెండు వేల పదమూడు పద్నాలుగో సంవత్సరం నుంచి కూడా అబ్నార్మల్గా పెరిగిన ట్యాక్సెస్ అసెస్మెంట్స్ రైజింగ్ అనేది కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. ఇది మా దృష్టికి కూడా వచ్చింది. దాని మీదుగానే ఈరోజు ఒక కమిటీతో సహా ఒక ఎంక్వైరీకి రావడం జరిగింది. ఆ, వీలైనంత వరకు కూడా ఏం జరిగింది అంటే అసెస్మెంట్స్, టోటల్ అసెస్మెంట్స్ ఎన్ని ఎఫెక్ట్ అయ్యాయి, ఎంత అబ్నార్మల్గా రైజ్ చేయడం జరిగింది అనేది as per the records verify చేసి వీలైనంత త్వరగా రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాము, so as to take action on this.
సుమారు ఎంత టైం ఇచ్చారు మేడం? మీరు మీరు ఎంత ఎంత టైంలో సాల్వ్ చేయగలుగుతున్నారు?
అంటే కంప్లైంట్స్ అయితే చాలానే ఉన్నాయి అండ్ అసెస్మెంట్స్ నంబర్ కూడా ఎక్కువగా ఉంది. ఒక వన్ మంత్ లోపలే ఖచ్చితంగా దీనికి రిపోర్ట్ అయితే మాత్రం గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున Bapulapadu panchayat house taxes గురించి ఎంతో కాలంగా ఈ గ్రామ పెద్దలందరూ కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాట ప్రతిఫలంగా ఈ రోజున, ఎందుకంటే మేము అందరం బా బాపులపాడు గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా ఈ ట్యాక్సులు తగ్గాలని ఒక సంకల్పంతో గౌరవనీయులు బా గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులైనటువంటి వల్లభనేని బాలశౌరి గారికి, అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారికి కమిషనర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ ఈ మెమోరాండం తెలియపరచడం జరిగింది. అనేక అనేక పర్యాయాలు వారిని కలుసుకుని మేము ఈ దీని మీద న్యాయం చేయమనమని అడగడం జరిగింది. దాని మీద స్పందించి అధికారులు ఇక్కడ ఖచ్చితంగా హౌస్ ట్యాక్సెస్ ఎక్కువ పడి ఖచ్చితంగా తగ్గించాల్సిన అవసరం ఉందని చెప్పి కమిషనర్ గారు స్వచ్ఛందంగా వారి వారే చెప్పడం జరిగింది. చూసిన వెంటనే దీని గురించి కొన్ని శాంపిల్స్ చూపిస్తే దీని మీద తక్షణం మీకు కమిటీనేసి ఈ కమిటీ ద్వారా వెంటనే తగ్గించి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇవాళ డిపిఓ గారు మేడం గారు రావడం జరిగింది. మన పంచాయతీ బాపులపాడు పంచాయతీకి డిపిఓ మేడం గారు మొత్తం పెద్దలు చెప్పిన అన్ని అవగాహన చేసుకుని వాళ్ళందరి దగ్గర రిపోర్టు తీసుకుని వారు ఈ ట్యాక్సులు కరెక్ట్గా ఇవాళ పదిహేనవ తారీఖు మే జూన్ పదిహేనవ తారీఖు లోపల మీకు ట్యాక్సులు సవరణ చేయడం జరుగుతుంది. మంచి అనుకూలంగా అనుకూలమైన ట్యాక్సులే అదే కట్టు అనుకూలమైన జీవో ప్రకారం అనుకూలమైన ట్యాక్సులు వేస్తాం, మీ అందరికీ ఉపశమనం కలిగిస్తామని చెప్పి మేడం గారు మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ధర్మిల ఈ దీనికి సహకరించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పంచాయతీ వార్డు మెంబర్లకి, అలాగే గ్రామ పెద్దలందరికీ, అధికారులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. Thank you, thank you.